క్రీస్తునామమున ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి వందనాలు తెలియజేస్తున్నాను. మనం నిన్న మాట్లాడుకున్నాం, ఇదిగో యాకోబు గారు ప్రే చేసిన ప్రార్థన, దేవుడు నా ప్రాణంను కాపాడినట్లయితే తినడానికి తిండి, ధరించుకోవడానికి వస్త్రమును నాకు దయచేసిన యెడల యెహోవా నాకు దేవుడై ఉంటాడు అనే ఒక కండిషన్స్తో కూడినట్లుగా ఆయన చేసిన ప్రార్థన మనం చూసాం. అయితే క్రైస్తవులమైన మనము ఏ విధంగా ఆలోచిస్తున్నాం, ఏ విధమైన విషయాల మీద మనసు ఉంచుకుంటున్నాం అనేది కూడా మనము చూస్తూ వచ్చాం. అయితే ఇంకా మనం ముందుకు చూసినట్లయితే దేవుడు మనకు ఏం వాగ్దానం చేస్తా ఉన్నాడు, ఆయన మనకి ఏం తెలియజేస్తా ఉన్నాడు ప్రభు అయిన యేసుక్రీస్తు వారి ద్వారా అనేది తెలుసుకుందాం. ఈరోజు మత్తయి సువార్త ఆరవ అధ్యాయం పంతొమ్మిదవ వచనంలో ఈ విధంగా రాయబడిన మాటలు మనం చూస్తాం. భూమి మీద మీ కొరకు ధనమును కూర్చుకొనవద్దు, ఇక్కడ చిమ్మెటయు తుప్పును తినివేయును, దొంగలు కన్నము వేసి దొంగిలెదరు. పరలోకమందు మీ కొరకు ధనము కూర్చుకొనుడి, అచ్చట చిమ్మెట అయినను తుప్పైనను దాన్ని తినివేయదు, దొంగలు కన్నము వేసి దొంగిలరు. కాబట్టి యేసుక్రీస్తు వారు ఏం తెలియజేస్తున్నారంటే, ఆ కొండ మీద ప్రసంగంలో మాట్లాడుతున్న మాటలు మనం చూస్తూ ఉన్నాం. ఈ లోకంలో భూమి మీద నువ్వు ఉన్నప్పుడు మన ఆయుష్కాలం చాలా చిన్నది. దీనిలో నువ్వు ఇక్కడ ధనాన్ని కూర్చుకోవాలి, ఇక్కడ అన్నిటిని నేను సంపాదించుకుని సంపాదించుకోవాలి, ఇక్కడ నేను ఎదిగిపోవాలి అని మాత్రం ప్రయత్నం చేయొద్దు. ఇదిగో నీవు దేవుని పిలుపుని అందుకున్నప్పుడు, దేవుడు ఇంకా వచ్చేసే నీ పని భూమి మీద అయిపోయిందని పిలిచినప్పుడు మనం వీటిని తీసుకుని వెళ్ళామని మనకు తెలుసు. అయినా కానీ దీనికోసమే ప్రయాసపడుతూ ఉంటాం, అవునా కదా? కాబట్టి మనము ఈ విధంగా ఆశపడకూడదని చెప్తున్నాడు. ఇక్కడ చిమ్మిటయు తుప్పును నువ్వు దాచిపెట్టిన ప్రతి ధనాన్ని తినివేసేస్తుంది. కానీ ఆయన ఏమంటున్నాడంటే, ఇక్కడ నువ్వు సంపాదించే సంపాదన ద్వారా సత్క్రియలు అనే ధనాన్ని సంపాదించుకో, అది పరలోకమందు దాచిపడుతుంది నీ ధనము. ఇక్కడ నీ సాటి సహోదరునికి, అక్కరగల నీ సహోదరునికి, నీ సహోదరికి నీవు చేసిన ఎడల దేవునికి చేసినట్లే అని చెప్తున్నాడు యేసుక్రీస్తు వారు. కాబట్టి పరలోక ధనాన్ని సంపాదించుకో, అక్కడ తుప్పు పట్టదు, అక్కడ చిమ్మెట పట్టదు అంటున్నాడు. ఎందుకంటే నీ ధనము ఎక్కడుండునో నీ మనసు అక్కడ ఉంటుంది, నీ హృదయం అక్కడ ఉంటుంది, నీ ఆశ అక్కడ ఉంటుంది, నీ తలంపు అక్కడ ఉంటుంది, నీ ఆలోచన అక్కడ ఉంటుంది. కాబట్టి నువ్వు ఒకవేళ పరలోక ధనాన్ని సంపాదించుకోవాలని నువ్వు ఆలోచిస్తున్నట్లయితే నీ ఆశ ఎక్కడుంటుంది? పరలోకం మీద ఉంటుంది. నీ ఆలోచన ఎక్కడుంటుంది? పరలోకం మీద ఉంటుంది. నీ ఉద్దేశం ఎక్కడుంటుంది? పరలోకం మీద ఉంటుంది. నీ తలంపు, నీ కళ, ప్రతిదీ, నీ మనస్సు అన్నీ పరలోకం మీద ఉంటాయి. కాబట్టి తద్వారా దేవుని చేరుకోవడానికి చాలా మంచి అవకాశం దొరుకుతుంది. లేదు, నేను ఈ లోకంలోనే ధనం సంపాదించుకుంటాను, కోటలు కట్టేస్తాను, ఆస్తులు సమకూర్చుకుంటాను అని అనుకునేవాడు ఈ లోకం మట్టుకే ఆనందంగా ఉంటాడు. ఇతనేంటి ఇలా మాట్లాడుతున్నానని మాత్రం అనుకోవద్దు. ఇది నేను మాట్లాడుతున్న మాట కాదు, యేసుక్రీస్తు వారు చెప్తున్న మాటలు. ఇదిగో ఈ లోకంలో నువ్వు ధనం కోసము, ఈ లోకంలో సంపద కోసం నువ్వు దానికి దాసుడిగా తయారైపోయి దాంట్లోనే బ్రతికిన బ్రతికితే ఇదిగో ధనవంతుడి ఉపమానం గురించి కూడా నేను చెప్తున్నాను, ఆయన ఎలాగ అయిపోయాడనేది కూడా నేను చెప్తున్నాను, లాజరు ఏ విధంగా ఉన్నాడో కూడా చెప్తున్నాను. కాబట్టి దీని మీద ఎక్కువ ఆశ పెట్టుకోవద్దు. ఒకవేళ నువ్వు న్యాయంగా, మనమంతా న్యాయంగా సంపాదిస్తున్నట్లయితే ఆ ధనం ద్వారా, ఈ లోకంలో సంపాదించిన డబ్బు ద్వారా దేవుడు చెప్పిన క్రియల్ని చేస్తే అది ఎంతో మనకు సహాయకరంగా నిలబడుతుంది పరలోకానికి వెళ్ళడానికి. దేవుడు సత్క్రియలు అనే ధనాన్ని సంపాదించుకోమని చెప్పాడు యేసుక్రీస్తు వారి ద్వారా. కాబట్టి సత్క్రియలు అనే ధనాన్ని సంపాదించుకుంటూ మనం ముందరికెళ్ళాలి. ఈ విషయంలో యేసుక్రీస్తు వారే చెప్పారు, ఇక్కడ అయితే చిమ్మెట తుప్పు తినేస్తుంది, కానీ పరలోకమందు చిమ్మెట తుప్పు తినివేయదు. దేవుడు అనాది కాలం నుండే మనల్ని తన ఆస్తికి ఆస్తికర్తలుగా స్వాస్థ్యంగా ఎంచుకుని ఉన్నాడు. ఈరోజు మనము ఇక్కడ చనిపోయిన తర్వాత మనం ఇక్కడ బాగా బ్రతికి ఉంటే దేవుడు తన లోకానికి తీసుకువెళ్ళినప్పుడు ఆయన ఆస్తి అంతటికీ మనల్ని వారసులుగా చేసేస్తాడు. అందుకనే బాప్తిస్మం పొందిన ప్రతి ఒక్కరికి ఆయన పరిశుద్ధాత్మను సంచకరువుగా, అంటే అడ్వాన్స్గా ఇచ్చున్నాడు. ఇదిగో తీసుకో అడ్వాన్స్, నువ్వు పరలోక వారస వారసత్వానికి అర్హుడివి, అక్కడున్న స్వాస్థ్యానికి అర్హుడివి, ఆ డబ్బు నీదే. అక్కడ నేను ఏదైతే నీ కోసం ఏర్పాటు చేశానో, డబ్బు అంటే మనం చూస్తున్న ఈ కాసులో లేకపోతే ఈ నోట్లో కాదు, దేవుడు ఏర్పాటు చేసిన ఆ గొప్ప స్వాస్థ్యానికి మనం వారసులం అవుతాం. అందునిమిత్తమే దేవుడు పరిశుద్ధాత్మని మనకు సంచకరువుగా ఇచ్చాడు. కాబట్టి ఆ అడ్వాన్స్ని మనం పుచ్చుకుని ఉన్నాం, బాప్తిస్మం తీసుకున్నాం, మనం మంత్రము తీసుకుని ఉన్నాం. ఆ అడ్వాన్స్ ఎప్పటి వరకు అంటే మనం ఇక్కడి నుంచి ఆయన పిలుపుని అందుకుని పైకి వెళ్ళిపోయేంత వరకు ఆ అడ్వాన్స్ మనకు వర్క్ చేస్తుంది. ఆ తర్వాత దేవుడు మనకు నిత్య లోకాన్ని మనకు అప్పజెప్పబోతున్నాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, ఈ లోకం మీద ఎక్కువగా ఆశ పెట్టుకోవద్దు. మనం ఈ లోకవాసులం కాదు. పరిశుద్ధ దేవుడు మనకు తోడై ఉన్నాడు. పరిశుద్ధ దేవుడు మన కోసం ఆలోచన కలిగి ఉన్నాడు. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు సెలవిచ్చిన మాటలు మనం చదువుతూ ఉన్నాం, హెచ్చరింపబడుతున్నాం. జాగ్రత్తగా ఆలోచించుకోవాలి, ముందరికి సాగడానికి ప్రయత్నం చేయాలి. కాబట్టి ఈరోజు మనం తెలుసుకున్నది ఏంటంటే, ఇదంతా మనకు ముందే తెలుసు, కానీ మనం పాటించము. అదే మనతో వచ్చే ప్రాబ్లం. యేసుక్రీస్తు వారు మన కోసము ఆయన దరిద్రునిగా మారి ఈ లోకంలోకి వచ్చిన తర్వాత మనకు ఆయన మాదిరి అన్ని విషయాల్లో మాదిరి చూపించాడు, అవునా కదా? ఆయన చెప్పిన ప్రతి మాట మనకు తెలుసు, కానీ మనం పాటించం. మన తెలివి.
ఎంతవరకు న్యాయం? ఇదిగో ఆ రోజు పరలోకపు వాకిలి ముందట నువ్వు నిలబడి ప్రభువా ప్రభువా అని ఎంత గగ్గోలు పెట్టుకున్నా, ఇదిగో నీ నామంన నేను వాక్యం చెప్పా, ఇదిగో నీ నామంన నేను దెయ్యాలు వదలగొట్టా, ఇదిగో నీ నామంన నేను అద్భుతాలు చేశా, ప్రవచించా అని ఎంత మొత్తుకున్నా నువ్వెవడవో నేను ఎరగను అనను యేసుక్రీస్తు వారు అంటారండి. ఇదిగో నువ్వు చదవలేదా వాక్యం, నువ్వు ప్రవచించానంటున్నావు, అద్భుతాలు చేశానంటున్నావు, ఇదిగో నువ్వు దెయ్యాలను వదలగొట్టానంటున్నావే, వాక్యం చదవలేదా? బ్రతుకున్నంత కాలం దేనికోసం పాకులాడు, బ్రతుకున్నంత కాలం దేనికోసం ప్రయత్నం చేసావు? సంపద సంపద సంపాదించాలి సంపాదించాలి, వాడికంటే వీడికంటే నేను ఒక రూపాయి ఎక్కువనే చూపించగలగాలి, నా దగ్గర ఒక ఆడి కారు ఉందని చూపించాలి, నా దగ్గర ఒక బిఎండబ్ల్యూ కారు ఉందని చూపించాలి. ఇదేనా దేవుడు కోరుకున్నది? ఇదిగో మీరు గమనిస్తున్నారో లేదో కానీ పరలోకమందు మన కోసము అగ్ని రథాలున్నాయి, వాటిని నడపడానికి దేవదూతలు సిద్ధంగా ఉన్నారు. ఎలీషా గారు ప్రార్థన చేసినప్పుడు ఇదిగో తన దాసుడు తిరిగి లేచి, ఇదిగో మనల్ని చంపడానికి చుట్టూతా ముట్టి ఉన్నారు, బోధకుడా ఏం చెయ్యాలి అని అన్నప్పుడు, దేవా ఇతని కళ్ళు తెరువుము అని అన్నప్పుడు అతని చూడగానే అగ్ని రథాలు ఉన్నాయంట. అక్కడ అగ్ని రథాలు, చుట్టూతా అగ్ని రథాలు. దేవదూతలు తన ఆ దేవుడి మాటను విని ఆ దేవుని ప్రవక్త అయిన ఎలీషాను కాపాడుకోవడానికి అగ్ని రథాలు అక్కడ వారి చుట్టూతా ఉన్నాయంట. కాబట్టి ఈ లోకంలో నీకు ఆడి కారు లేకపోవచ్చు, బిఎండబ్ల్యూ కారు లేకపోవచ్చు, అసలు ఏది లేకపోవచ్చు, పరిశుద్ధ దేవుడు ఉన్నాడు మన కోసం. అగ్ని రథాలను తీసిపెట్టున్నాడు మన కోసం. నువ్వు నేను సిద్ధపాటయ్యి ఆ దేవుడు చెప్పిన మాటలను పాటించి, ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని మాదిరిగా తీసుకుని పాటించి ఆ విధంగా బ్రతికితే అగ్ని రథాల మీద రాజుల్లాగా కూర్చుని ఆ రాజ్యమంతట్లో ఆ బంగారు వీధుల్లో మనము తిరిగే అవకాశం ఉంది, బంగారు వీధుల్లో తిరిగే అవకాశం ఉంది. కాబట్టి ఏమని ఆలోచిస్తున్నాం? ఇక్కడ ఎవరికో చూపించుకోవాల్సిన అవసరం మనకు లేదు. ఇక్కడ ఎవరికో మనకు ఆ ఇది ఉంది అది ఉందని చెప్పుకోవాల్సిన అవసరం కూడా లేదు. పరిశుద్ధ దేవుడు మనకున్నాడు. ఆయన మనల్ని ఎప్పుడూ నడిపిస్తున్నాడు. మన కోసము అగ్ని రథాలు అగ్ని రథాలు ఉన్నాయి, అగ్ని రథాలు ఉన్నాయి. కాబట్టి ఈ లోకంలో ధనం కూర్చుకోవడానికి ప్రయత్నించొద్దు. మనం న్యాయంగా సంపాదిస్తున్న సంపాదనలో దేవుని కోసం చేసే పనులే మన ధనము. అక్కడ ఆ బ్యాంకులో చేర్చబడతాయి. దేవుడు ప్రతి పైసాని కౌంట్ చేస్తాడు. దానికి వడ్డీ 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 మీద వడ్డీ వేసి తిరిగి ఇచ్చేసేస్తాడు. కాబట్టి ఘనమైన దేవుణ్ణి ఎప్పుడూ అవమానించొద్దు. ఈ లోకపు ధనాన్ని చూపించి నేను ఎంతో ఐశ్వర్యవంతుణ్ణి అని అబ్బురపడొద్దు. పరిశుద్ధ దేవుడే నీ ఆస్తిగా ఉన్నప్పుడు నీకు ఇంకా సాటేంటి? మన కోసం అగ్ని రథాలు ఎదురు చూస్తున్నప్పుడు మనకింకా అడ్డేంటి?
ఈ లోకంలో ఆడి కారు ఇక్కడితోనే వెళ్ళిపోద్ది. ఒక పది పది సంవత్సరాలు ఉంటుందా? లేదా ఒక ఒక క్రిస్ట పెద్ద పెద్ద కారులో పెద్ద పెద్ద ఫ్లైట్లో ఉన్న వాళ్ళు ఆలోచించుకోవాలి మనం. దాని మీద ఆశపడుతుంటే ఒకవేళ మనం దానికి ఎక్స్పైరీ డేట్ ఉంది, కానీ దేవుడు మనకిచ్చే లోకానికి ఎక్స్పైరీ డేట్ లేదు. దేవుడు మనకిచ్చే స్వాస్థ్యానికి ఎక్స్పైరీ డేట్ లేదు. దేవుడు మనకిస్తున్న ఆ లోకంలో మనల్ని తిప్పే ఆ అగ్ని రథాలకి ఎక్స్పైరీ డేట్ లేదు. ఏం గురించి ఆలోచిస్తున్నాం? ఈ లోకధనము అది వేస్టే. అయితే మనకు కావలసినంత దేవుడు ఏర్పాటు చేసి ఉన్నాడు. అందుతో సంతృప్తి కలిగితే ఎంతో సంతోషిస్తాడు దేవుడు. లేదు నాకు అది కావాలి ఇది కావాలి అని ధనమోహం మీద బ్రతికితే ముళ్ళ చెట్లలో పడిన ఆ ముళ్ళ కంపల్లో పడిన విత్తనాలలాగా ఉంటాం మనం. ఐహిక విచారాల చేత ధన భోగముల చేత మనము అణిచివేయబడతాం. తద్వారా దేవుణ్ణి చేరుకోలేం. ఏదో మనం కలగంటున్నాం, నేను క్రైస్తవుణ్ణి, నేను క్రైస్తవుణ్ణి, నేను క్రైస్తవుణ్ణి అని కలగంటున్నట్లే. మనం క్రైస్తవులం అని చెప్పుకోవడానికి అర్హత లేదు. అప్పుడు ధనము సంపాదించే వాళ్ళు ఈ లోకంలో నిలబడలేరు. అందుకని గాయకుడు అంటాడు, ధనము సంపాదించేవాడు ఈ ధరణి యందు నిలువాలేడు. ధనము సంపాదించేవాడు ఈ ధరణి యందు నిలువాలేడు. వాడు పాము నోట కప్పావలే, వాడు సాగిపోవును నరకానికి. వాడు పాము నోట కప్పావలే, వాడు సాగిపోవును నరకానికి. గనుక నమ్మవద్దు నమ్మవద్దు ఈ మాయాలోకం నమ్మవద్దు, నమ్మవద్దు నమ్మవద్దు ఈ మాయాలోకం నమ్మవద్దు. ఆశా చూపి మోసం చేయు ఈ పాడులోకం నమ్మవద్దు. ఆశా చూపి మోసం చేయు ఈ పాడులోకం నమ్మవద్దు. కాబట్టి ధనము సంపాదించే వాడేమి సర్వకాలము ఈ భూమి మీద ఉండే అవకాశం లేదు. వాడు పాము నోట కప్పవలే మింగివేయబడతాడు. కాబట్టి ఈ లోకము శాశ్వతమని నమ్మొద్దు. ఈ లోకంలో అన్నీ నాకు కలిగిన ఎడల నేను గొప్పవాడిని అయిపోతానని నమ్మొద్దు. ఈ లోకంలో ధనవంతులు దేవుని దృష్టికి నీచులే. ఆ మాటలను తెలుసుకుందాం ముందు ముందు. కాబట్టి ఈ మాటలను మీకు సెలవిస్తూ నన్ను నేను హెచ్చరించుకుంటూ యేసుక్రీస్తు వారి నామమున మీకు వందనాలు తెలియజేస్తున్నాను.